భారత రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ విశాఖకు చేరుకున్నారు. రెండవసారి డిఫెన్స్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన డే అట్ సీ ఈస్టర్న్ ఫ్లీట్లో పాల్గొనేందుకు విశాఖకు వచ్చారు. ప్రత్యేక విమానంలో నావీ ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ డేగాకు చేరుకున్న రాజ్‌నాథ్ సింగ్కి జిల్లా కలెక్టర్, నేవీ అధికారులు స్వాగతం పలికారు. ప్రత్యేక హెలికాప్టర్లో విశాఖ తీరంలో ఉన్న ఐఎన్ఎస్ జలస్వాకు వెళ్లి నౌకాదళ శక్తి సామర్థ్యాలను పరిశీలించనున్నారు. ఆ తర్వాత సాయంత్రం 4:30కు ప్రత్యేక విమానంలో రాజ్‌నాథ్ సింగ్ ఢిల్లీ వెళతారు.